Welcome to M M C News.
Kumar Reddy press meet పెడతా మీ మీద ఆరోపణలు చేశారు. మీ పాలనలో వెంకటగిరి అరాచకంగా మారిందని, ప్రతి దగ్గర మెనూ కార్డు లాగా రేట్లు పెట్టి వసూలు చేస్తున్నారని మీ మీద ఆరోపించారు.
ఎక్కడో ప్రూవ్ చేయమని చెప్పు, నేను రా ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తాను ఛాలెంజ్గా. ఊరికే ఏదో గట్టు మీద కూర్చొని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి అబండాలు వేసేది కాదు. ఎక్కడో రమ్మను, వేదిక మీదకి ఛాలెంజ్ చేస్తా. నేను ఎక్కడైనా పొరపాటు చేసి ఉంటే నేను సమాధానం చెప్తా. ప్రభుత్వ పొలాలు ఆక్రమణ కూడా ఎవరు చేస్తున్నారో కూడా తెలుసు. వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తారో గట్టి చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద. కష్టకాలు అర్థమవుతాయి. ఆయన ఏదో సంవత్సరానికి ఒక రోజు వచ్చి ఆ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిపోయేది కాదు. రా ప్రజల్లోకి రా, ప్రజలు నీకు ఎందుకు వద్దన్నా, నిన్ను నువ్వు చేయలేవు చాలా మంది చెప్పుతున్నారు, నన్ను గెలిపించారు. అందుకని నేను అందుబాటులో ఉండి ప్రతి వార్డు తిరుగుతూ వాళ్ళ కష్టకాల్లో పాలు పంచుకుంటూ పనిచేస్తున్నాం. ఆయన వచ్చిన పర్పస్ కూడా మీకు తెలుసో తెలీదు. నెల్లూరులో ఆయన ఇచ్చినటువంటి ఒక మహిళ మీద ఏం మాట్లాడారో ప్రసన్న కుమార్ రెడ్డి, దాన్ని బట్టి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాడు. అంతేగాని వెంకటగిరి ప్రజలు చూసినందుకు, ఇక్కడ స్థితిగతులు చూసినందుకు ఇంకో దానికి కాదు. మహిళలకి వ్యతిరేకంగా అవమానించడం మన మన సంస్కృతి. ముందు మహిళలను గౌరవిస్తాం, అది కూడా మర్చిపోయారు ఆ ప్రభుత్వం.